నెల్లూరు నగరంలోని మరో ఆధునిక దంత వైద్యశాల ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. నెల్లూరు వేదాయపాలెం త్యాగరాజనగర్లో వృక్ష డెంటల్ కేర్ పేరుతో కాస్మెటిక్ డెంటల్ సర్జన్ డాక్టర్ పసుపులేటి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో దంత వైద్యశాల ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా డాక్టర్ దయాకర్ రెడ్డి, రాకేష్ అల్లా, విద్యారాణి, మౌనిక, ఆర్టీసీ విజిలెన్స్ అధికారి ధర్మతేజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పసుపులేటి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ ప్రారంభోత్సవం సందర్భంగా రోగులకు ట్రీట్మెంట్స్ పై 15% ప్రత్యేక రాయితీ అందించనున్నట్లు నిర్వాహకులు తెలిపారు. అదేవిధంగా సెప్టెంబర్ 1 నుంచి సెప్టెంబర్ 7 వరకు ఉచిత ఓపీ సేవలను కూడా రోగులు పొందవచ్చన్నారు. దంత సమస్యలతో బాధపడుతున్న వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు.
నా పేరు డాక్టర్ పసుపులేటి భాగ్యలక్ష్మి. నేను చదివింది రిమ్స్ కళాశాలలో, కడప. సో ఈరోజు 30వ తేదీ ఆగస్ట్ నెల వేదాయపాలెం సెంటర్ త్యాగరాజు నగర్లో నేను ఈరోజు దంత వైద్యశాల ఓపెన్ చేస్తున్నాను. మీకు అందరికీ అందుబాటులో ఉండే రీజనబుల్ ప్రైజెస్ ఇచ్చి చిన్నపిల్లల దగ్గర నుంచి డయాబెటిక్ పేషెంట్స్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ, ప్రతి ఒక్కరికి నేను చేస్తూ నాతో పాటు కన్సల్టేషన్స్తో కూడా మీకు తర్వాత ఈరోజు ఈ శుభ సందర్భాన చీఫ్ గెస్ట్ డాక్టర్ దయాకర్ గారు, చీఫ్ గెస్ట్ డాక్టర్ రాకేష్ అల్లా గారు, చీఫ్ గెస్ట్ డాక్టర్ విద్యారాణి గారు, చీఫ్ గెస్ట్ డాక్టర్ మౌనిక గారు ఈరోజు.
మంచి నమస్తే, అందరికీ నమస్కారాలు. నా పేరు డాక్టర్ దయాకర్ రావు. సింహపురి హాస్పిటల్ వేదాయపాలెంలో గత 30 సంవత్సరాల నుంచి అందరికీ సేవలు అందిస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో మొట్టమొదటిగా డాక్టర్ పసుపులేటి భాగ్యలక్ష్మి గారిని అభినందిస్తున్నాను. ఇది చాలా ఎవరో కానీ ఈ పేరు చాలా ఇన్నోవేటివ్గా చేశారు. వృక్ష అనేది మామూలుగా ఒక చెట్టు అందరికీ, ప్రజలందరికీ ఫలాలు ఇస్తుంది, కాయలు ఇస్తుంది, పూలు ఇస్తుంది. అలాగే ఈ వృక్ష అనేది ఒక మనిషి ఆరోగ్యానికి పళ్ళు ఎంత ముఖ్యం వీళ్ళు ఇస్తారు. రూట్ కెనాల్, రూట్స్ అంటారు, వేళ్ళు కాండము అంటే పన్ను పై భాగం కింద భాగము రెండు బాగా ఆరోగ్యంగా ఉండాలనే దానికోసం ఈ పేరుని సజెస్ట్ చేసినట్టుంది. ఇది చాలా మంచి నిర్ణయము. తర్వాత వీళ్ళు పిల్లల దగ్గర నుంచి అందరికీ మంచి అందుబాటులో మంచి సర్వీసెస్ ఇవ్వాలని, ప్లస్ అందరికీ ఆరోగ్యవంతమైన జీవితాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ వీళ్ళకి అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.